అప్పలాడి ఇటు వచ్చిరా. రా, రా, రా. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, chandrababu నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, మన MLA బోనెల విజయచంద్ర గారి నాయకత్వం, మన MLA బోనెల విజయచంద్ర గారి నాయకత్వం. జై హింద్, జై తెలుగుదేశం. అందరూ రైతులు, రైతులు ఈ ఊరు రైతులు, అందరూ వ్యవసాయం చేసిన వాళ్ళు ఇందులో.
రైతులు బాగుంటేనే ఊర్లు బాగుంటాయి, ఊర్లు బాగుంటేనే దేశం బాగుంటుంది. దేశానికి వెన్నెముక ఎవరండి? సో రైతే రాజు కాబట్టి మాకు తెలిసినంత వరకు రైతే రాజు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. సో మేము కూడా చిన్నప్పుడు పొలాలు, ఇక్కడ మా చిన్నపాటి పిల్ల ఈ ఊర్లోనే ఉంది పొలం కూడా, ఒక వేరే వాళ్ళ కౌలుకి ఇస్తాను ఉండలేక. సో మేము కూడా రైతులమే, కష్టాలు తెలుసు ప్రభుత్వానికి, మీ కష్టాలు కూడా తెలుసు. అందుకనే హమాలీ ఛార్జెస్ కానీ, గోను సంచులు ఇవ్వడం కానీ ట్రాన్స్పోర్ట్లో కానీ ఇవ్వడమే కాకుండా మీ కష్టానికి ఇమీడియట్గా ఇప్పుడు ఒక ఉద్యోగస్తుడికి నెల రోజులు కష్టపడతాడు, ఒకటో తారీఖున డబ్బులు పడతాయి వీళ్ళందరికీ. పడినంటే మీకు ఒక చిన్న స్మైల్ వస్తుందా? ఒక ఆనందం వస్తుంది లోపల నుంచి. అలాగే మీ డబ్బులు పడినంటే ఆనందం చూడాలని కోరుకునే వ్యక్తి chandrababu Naidu గారు. అందుకనే ఇంతకు ముందు ఎలాగుండేది మీ అందరికీ తెలుసు. గత మేము అపోజిషన్లో ఉండేటప్పుడు చాలామంది రైతుల దగ్గరికి వచ్చేవాళ్ళు, మొలకలు ఎత్తిపోయి ఉండిపోయేవి, టార్పులు కప్పుకొని దాచుకునేవారు. కొన్నిసార్లు ఎలకలు ఇటుపక్క ఇవన్నీ కూడా పందికొక్కలు తినేస్తుండేవి, ఎక్కడ అమ్మాలో తెలియదు. అయితే మీ అందరికీ ఒకటే సూచన, ప్రభుత్వం ఎంత మంచిగా గత ఏడాదిలో 2,25,000 టన్నులు మనం కొనుగోలు చేసినట్టున్నాం. సో ఈసారి కూడా అంతకంటే ఎక్కువ మెజారిటీతో, అంటే మీరు దళారుల దగ్గరికి వెళ్ళకండి. ఎందుకంటే ప్రభుత్వం కూడా చెప్తుంది, ప్రభుత్వం కంట కనీస మద్దతు ధర ఎక్కువ ఎవరైనా ఇస్తే మీరు వెళ్ళొచ్చు, అందులో తప్పలేదు. కానీ ప్రభుత్వం ఏదైతే మన రైతు సేవా కేంద్రాల్లో మనం ఇవ్వడం జరుగుతుందో అది కూడా ఆలోచించుకోండి. ఇప్పుడు దళారులకు ఇచ్చినా మీకు ఎవరికి డబ్బులు ఇవ్వరు కదా, ముందుగానే ఇవ్వడు కదా, ఇస్తాడా? మీ డబ్బులు పడి మళ్ళీ మీ డబ్బులే మీకు ఇస్తాడు. అయితే ఇందులో మీకు ఏం లాసు? మళ్ళీ ఆడు మార్జిన్ ఉంచుకొని ఇస్తాడు. ఒక్క రోజుకి 2 రోజులకి కూడా మీరు ఆపుకోలేక మీ ధాన్యాన్ని, మీ కష్టాన్ని వేరే వాడికి ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం మీరు ఆలోచించుకోండి. నాయకులు అందరూ చెప్పండి. వీలైనంత వరకు గత సంవత్సరానికి ఇప్పటికి ఒక టన్నులో ఒకటో రకానికి 89 పైసలు, రెండో రకానికి 69 పైసలు కూడా పెంచడం జరిగింది. అంటే అంతకంటే కొంచెం ఇంప్రూవ్మెంటే చేసాం. సో అందుకనే మీ అందరికీ ఒకటే చూసిన, ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం, వ్యవసాయం జరగాలి, రైతు ఎప్పుడు కూడా బాగుండాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఆలోచించేది.